హాయ్ అండి. అందరికీ యూజ్ అయ్యేటటువంటి ఒక మంచి టిప్‌తో వచ్చేసానమాట. సో, అదేంటంటే మనము డైలీ వచ్చేసి నిమ్మకాయలనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా! సో, మనమేమో తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. మనం వచ్చేసి ఇలాంటి కవర్‌లో స్టాక్ చేసి పెట్టుకుంటాం కదా! సో, కొద్ది రోజులకి ఏంటంటే అవి కొంచెం కుళ్ళిపోయినట్టు అయిపోతాయన్నమాట. అలా కాకుండా మంచిగా ఫ్రెష్‌గా 6 నెలలైనా సరే పర్ఫెక్ట్‌గా ఉండాలి అనంటే, సో, ఇది మనం ఆయిల్ పోసుకున్న తర్వాత కట్ చేసిన కవర్ ఉంటుంది కదా! సో, దీన్ని అలాగే ఆయిల్ మొత్తం వంపేసిన తర్వాత ఖాళీ కవర్‌ని ఈ విధంగా కట్ చేసుకొని, సో, దీనిలో కనుక మనం నిమ్మకాయలు వేసి పెట్టుకున్నట్లయితే, సో, 6 నెలలు అన్నీ కాకపోయినా కనీసం 3-4 మంత్స్ అయినా మంచిగా ఫ్రెష్‌గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే విన్నాను, ట్రై చేశాను కూడా. సో, నిమ్మకాయలు మనకి ఎక్కువగా దొరకవు కదా! అలాంటి టైంలో కనుక మనం ఇలా నిల్వ చేసి పెట్టుకుంటే మనకి నిమ్మకాయ అనేది చాలా ఫ్రెష్‌గా ఉంటుంది. అవసరానికైతే మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి నిమ్మకాయలు ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా! బజార్లో అయినా ఒక్కోసారి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇలా తక్కువ రేటు ఉన్నప్పుడు అలా తీసుకున్నప్పుడు ఈ విధంగా స్టాక్ చేసి పెట్టుకున్నట్లయితే మన అవసరాలకి మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే నేను కూడా ట్రై చేస్తున్నాను, మంచిగానే ఉంది. సో, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care. Thank you for watching.